ఫ్రెండ్స్ అందరికీ ఈరోజు మేమైతే అత్రాసాలు అయితే చేస్తాము. అత్రాసాలు అంటే మా సైడ్ ఎక్కువ తినేది ఇవే, అందులో వచ్చి చేసుకునేది కూడా ఎక్కువగా చేసుకుంటారు, చాలా బాగుంటాయి ఇవైతే. నేను వచ్చేసి స్టోర్ బియ్యం కొర్ర బియ్యం రెండు కలిపి అయితే చేస్తాను. అందులో వచ్చి మా అత్త అప్పుడు మా పెళ్ళప్పుడు చేసింది అనమాట. ఇంతట్లోనైతే మేము అస్సలు చేసుకోలేదు, చాలా రోజులే కదా చేసుకుందాం ఓనాడని ఈరోజు పొద్దున్నే బియ్యం నానేసి అయితే చేసుకుంటాము. అందులో వచ్చేసి అప్పుడు పెద్దవాళ్ళు రోట్లో దంచుకొని కొర్ర బియ్యంను స్టోర్ బియ్యం రెండు కలిపి దంచుకుంటుంటారంట. కానీ ఇప్పుడైతే ఎవరు దంచుకోలేరు, అట్లా ఓపికగానే ఉండదు అనమాట. కానీ చేతులు వస్తావు ఎక్కువసేపు దంచుకోవాలంటే. అందులో వచ్చేసి రోట్లోనే మా వాళ్ళు ఎక్కువ దంచుకుంటుంది అప్పుడు. కానీ ఈసారి మాత్రం మా అంత ఓపిక లేదు, దంచుకునేంత బలం కూడా లేదనుకో. అవి వచ్చేసి మనకి నాలుగు గంటల సేపు అయితే నానబెట్టుకోవాలి. నాలుగు గంటల సేపు నానబెట్టుకుంటే బాగా నానతాయి అనమాట. ఒక గంట సేపు ఫ్యాన్ గాలి కారేసుకొని మనం పిండి పెట్టుకోవచ్చు. కానీ ఏ పండగకైనా కూడా బచ్చాలే ఎక్కువ చేసుకుంటుంది. కానీ ఈ దీపావళి పండగ అయితే నేను అత్రాసాలు అయితే చేస్తాను. అందులో వచ్చేసి ఇంకా మా పిల్లలు కూడా ఎప్పుడైనా అడుగుతూ ఉంటారు, ఈరోజు చేసుకుందామని. అందులో వచ్చేసి రెండు చీరలుగా అయితే వేసుకున్నాను. మాకి మా జ్యోతి వాళ్ళకి కూడా కట్టాను.
వీడియో పంపిస్తాను,
అయితే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు అయితే చూడండి, ఎక్కడైతే మిస్ కావద్దండి. వీడియో చూసే ముందు చిన్న లైక్ అయితే కొట్టండి. ఇంకోటి కొత్తగా మన వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
కొర్ర
బియ్యం అయితే మిషన్ పట్టించుకొచ్చుకునేటివి, మిషన్కి అయితే పట్టించుకొచ్చుకున్నాం కానీ చెరుక్కోలేమంట. ఇట్లా ముందంగే సెరిగి పెట్టుకుంటే మనం ఎప్పుడైనా కానీ అన్నం లేక కానీ లేదా ఇట్లా అత్రసాలు చేసినప్పుడు కానీ వస్తాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత నీట్గా అవే కన్నీగా ఫొట్టలు పోతాయి మిషన్కి వేసుకొచ్చుకుంటే, కానీ దుమ్ము ఒకటే ఉంటాయి. ఇట్లా చేసుకోవాలి. పొరలు అయితే నీట్గా పెట్టుకోవాలా, అంటే చిన్న చిన్న రాయలు కానీ పొట్టు కానీ ఉంటుంది కదా, సెరుక్కుంటే నీట్గా అవుతాయి. ఇప్పుడు నానైతే కొర్ర బియ్యం సేరు తెచ్చుకున్నాను. కొర్ర బియ్యము సేరు, ఇంకోటి స్టోర్ బియ్యం సేరు, రెండు కలిపి అయితే నానబెట్టుకుందాం ఒక నాలుగు గంటల సేపు.
బియ్యం కూడా అంతే, బియ్యం కూడా జరుపుకుంటాను.
బియ్యంలో కానీ చిన్న చిన్న రాయలు కానీ దుమ్ము కానీ ఉంటాయి కదా, ఏదైనా కానీ మనం చెరుక్కుంటే బాగుండేది నీట్గా అయితే. మామ అయితే ఎక్కువ స్టోర్ బియ్యమే తినేది. మనం ఇట్లా చేసుకోవాలంటే కూడా స్టోర్ బియ్యం వేసుకుని చేసుకుంటాం అనమాట. బియ్యం అయితే బాగా నీట్గా అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా. బియ్యం కానీ కొర్ర బియ్యం కానీ రెండు అయితే జరుక్కునేమే. ఇప్పుడు నానేసుకుందాం.
నానైతే స్టోర్ బియ్యము కొర్ర బియ్యం రెండు కలిపి నానబెట్టుకొని నాలుగు గంటల సేపు అయితే అయ్యేదే. ఇప్పుడు నీళ్ళల్లో ఉంచుకొని ఒక బట్ట తీసుకొని బట్ట మీద అయితే ఆరేసుకుందాము. ఫ్యాన్ గాలికి కానీ లేదా బయట ఎండకు కానీ ఆరేసుకోవచ్చు. అయితే కన్నీ వంచుకున్నాం కదా, ఇప్పుడైతే ఒక బట్ట తీసుకొని బట్ట మీద అయితే బియ్యం అయితే ఆరేసుకోవాలా. ఇంకోటి ఇంట్లో ఫ్యాన్ గాలికైనా వేసుకోవచ్చు, లేదా బయట ఎండకు కూడా వేసుకోవచ్చు. గంట సేపు కానీ ఆరితే మాత్రం కన్నీ నిల్లుతామనేది ఏం లేనట్టయితే అవుతుంది. బియ్యము బియ్యం అయితే అసలు బాగా ఆరేసుకోవాలా. అసలు బాగా వేసుకుంటేనే తొందరగా ఆరేది కూడా. చూడండి, కొర్ర బియ్యమే ఎక్కువ వేసినాను స్టోర్ బియ్యం కంటే. ఎందుకంటే కొర్ర బియ్యం ఎక్కువ వేసుకుంటే అత్తరాసాలు బాగా మెత్తగా అయితే ఉంటాయి. ఇట్లా పైన బియ్యం ఆరిన తలకల మరి ఇప్పుడు బియ్యం అయితే తిప్పేసుకున్నా. తిప్పేసి తిప్పేసి ఆరేస్తే తొందరగా ఆరుతాయి. ఒక గంట సేపు ఆరితే చాలు మనకైతే. ఇప్పుడైతే బియ్యం బాగా ఆరేవే. ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి అయితే ఎత్తుకుందాము. చూడండి, ఆరితే ఇట్లా పొడి పొడి అయితే అవుతుంది. ఇట్లా ఆరాలన్నమాట బియ్యం వచ్చేసి. ఈ బియ్యంలోన కొర్ర బియ్యమే ఎర్రగా ఎక్కువ కనపడొస్తాయి. ఇప్పుడైతే బియ్యముని గిన్నెకైతే పట్టించుకొచ్చుకోవాలా. బాగా మెత్తగా అయితే పట్టించుకొచ్చుకోవాలా. ఇన్నాళ్ళు మా అమ్మ వాళ్ళు ఏం చేస్తుంటారంటే రోట్లో దంచి జల్లెలు పడుతుంటారు పిండినల్లా. కానీ ఇప్పుడు అట్లా దంచుకునే వాళ్ళు ఎవరు లేరు, ఎక్కువగా గిన్నెకే వేయించుకొచ్చుకుంటారు. అందుకని ఇప్పుడు బియ్యం అయితే గిన్నెలోకి ఎత్తాను కదా, మా ఆయనకి ఇచ్చి పంపిస్తే తనే ఇసిరించుకొని అయితే వస్తాడు. ఇసిరించుకురా ఇంకా గిన్నెలోకి ఎత్తిచ్చాను.
నువ్వు వేరే పోయి వెళ్తుంటా.
నేను నా గిన్నె చూసిన ఆడ ఆడ కొండ మీద ఉన్నదంటది.
వేరే ఎప్పుడు వెళ్ళావు కదా,
అక్కడ పోయలేనులే, వేరే గిన్నె అయితే చూసానే. ఆడ వేరే గిన్నె కూడా పట్టరంట, ఇట్లా తక్కువ బియ్యం పట్టరంట. ఆడైతే ఎన్ని చీరలను కానీ సేరు కానీ రెండు చీరలు కానీ పడతారంట. ఆడికే పో.
ఇప్పుడు నానే వాళ్ళ
అయితే ఇప్పుడు గిన్నె పోయి పిండి అయితే పట్టించుకొచ్చుకునేమే. ఇది చూస్తున్నారు కదా, ఇట్లా మెత్తగా అయితే ఉండాలన్నమాట. ఇట్లా మెత్తగా ఉంటే అత్తరసాలు బాగుంటాయి. అందులో వచ్చి మనం తినేదానికి కూడా బాగుంటాయి. అస్సలు నూకు నూకు అనేది ఉండకూడదు. మనం దగ్గర పోయి వేపించుకొచ్చుకోవాలా, ఇట్లా మెత్తగా వేపించుకొచ్చుకోవాలా. ఇప్పుడైతే పిండిని అయితే పాక పట్టుకుంటాము. నానైతే రెండు సేర్లు బియ్యం లేకి కేజీ బెల్లం అయితే వేస్తాను. కేజీ అయితే సరిపోతుంది అనమాట. మరి ఎక్కువ వేసుకుంటే కూడా తీయగా అవుతుంది. దానికనే రెండు సేర్లేకి కేజీ బెల్లం అయితే సరిపోతుంది. ఇప్పుడు బెల్లం అయితే మెత్తగా దంచుకుందాము. ఇట్లా మెత్తగా అయితే దంచుకోవాలి బెల్లంని. మా సైడు బెల్లం ఉంటే అయితే ఇట్లా గట్టిగా ఉంటాయి. ఇటు చూస్తున్నారు కదా, ఒక కుంట తీసుకొని రెండో గుంటకి కానీ పగలగొడుతున్నాను.
ఈ వంట మీరు చూసే వంట అర్ధ కేజీ అయితే ఉంటుంది. ఇది
అర్ధ కేజీ ఉంటుందే, ఈ రెండు కలిపి ఉంటాయి ఈ రెండు.
అర్ధ కేజీ ఉంటుంది ఇది. మరి రెండు
సరిపోతలే.
మరి రెండు సేర్లు బియ్యం పిండిలోకి రెండు గ్లాసులు నీళ్ళు అయితే పోసుకోవాలా బెల్లం పాక అయితే.
మసాలా.
ఇప్పుడైతే పొయ్యి మీద పెట్టుకున్నాం కదా నీళ్ళు అయితే, ఇప్పుడు బెల్లం వేసుకుందాము. నీళ్ళు కాకముందరే వేసుకోవచ్చు బెల్లం అయితే. బెల్లం వేసుకున్నాం కదా, కొద్దిగా కలుపుకుందాము. బెల్లం అంతా కరిగిన తర్వాత కొద్దిగా కలుపుకునే ఉండాలి. అప్పుడు బెల్లం అంతా కరిగి పాక అయితే అయ్యేది మనకి. ఇప్పుడే ఫస్ట్ టైం నానైతే ఎన్నడూ పాక అయితే పట్టుకోలేదనమాట. ఏదో నాకు వచ్చింది నేను చేసేనే. ఇప్పుడు మనకి పాక వచ్చేదంటే మనం ఒకసారి నీళ్ళు కొన్ని నీళ్ళు ప్లేట్లో పోసుకొని
కొంచెమై. సరే.
ఇట్లా అనమాట. ఈ నీళ్ళలో వేసాం కదా, ఇది గట్టిగా ఉంటే మనకి పాక వచ్చిందంట. మనకైతే ఇప్పుడు గట్టిగా కదా, ఇప్పుడు పాక వచ్చేది తీసుకుందాం కిందకైతే. ఈ పాకలేకైతే కొద్ది కొద్ది బియ్యం పిండి వేసుకుని అయితే బాగా ఇట్లా రాముకున్నా, కొంచెం ఫాస్ట్గా రుబ్బుకున్నా ఇట్లా రాముకున్నాను అనమాట. రాముకుంటే పిండి పాకు రెండు అయితే కలుస్తాయి. ఇది ఫస్ట్ రాముకునేటప్పుడు ఏం బాగుంటుంది, కొద్దిగా ఇంకా పాకు అది బాగా పట్టుకున్నప్పుడు అస్సలు రామలేము, ఇంకా గట్టిగా అవుతుంది పిండి అయితే. అయితే శైలు తెగ నస్తాయి. ఏంటంటే నేను చెప్తే కదా పిండి మనము రాముకోంగ రాముకోంగ పిండి గట్టిగా అవుతుందని. ఇప్పుడు చూడండి ఎంత గట్టిగా అయ్యేదిగా. ఇట్లా గట్టిగా అయినప్పుడు అస్సలు రామలేమన్నమాట. ఎంతన్నా రామని ఈ శైలు వస్తుంది. గిట్ల రామరా నువ్వే కనిగా భోగానికి అరుసుకునేది పిండి
నానా రామ్ నువ్వు రాముతున్నావు కదా.
రామ్తాను గట్టిగా పిండి దానికన్నా ఇక తిరిగే తిరిగేది పప్పు గట్టిగా. ఇప్పుడైతే పిండి పాకు మొత్తం అయితే కలిసేది కదా, పిండి కూడా గట్టిగా అయ్యేదే. ఒక గంట సేపు అయితే పెట్టుకుందాము. చల్లగైన తర్వాత అత్రసాలు చేసుకుందాము. బెల్లం ఏనా అయింటే ఎందుకంటే మనం కరెక్ట్ అలత వేసుకుంటాం కాబట్టి సరిపోయింటుంది. ఇప్పుడు ఇది చల్లగా కావాల మనకి, చల్లగా అయితే అత్రసాలు చేసుకునేకి బాగుంటుంది. గంట సేపు కానీ లేదా రెండు గంటల సేపు కానీ పెట్టుకుందాం మనము. పక్కకు పెట్టుకుంటే చల్లగా అవుతుంది. అయితే ఇప్పుడు పిండి బాగా నానేదే, అందులో వచ్చి చల్లగా కూడా అయ్యేదే. ఇప్పుడు అంతా తీసుకొని ఒకసారి పలక మీద పెట్టుకొని అంత అయితే కలుపుకుందాము. నేనైతే రోజు సద్దరొట్టి చేసే పలక మీద అయితే కలుపుతాను. పిండి అయితే బాగా గాలి కారేది కదా, గట్టిగా అయ్యేదే. దీనికి వచ్చేసి కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుని అయితే బాగా మెత్తగా కలుపుకోవాలా. నీళ్ళు పోసుకుంటేనే మెత్తగా అయ్యేది. ఇట్లా కొన్ని కొన్ని చూసుకొని చూసుకొని అయితే కలుపుకోవాలా. మరి ఎక్కువ పోసుకుంటే కూడా పిండి జోరుగా అవుతుంది. ఇప్పుడైతే అంత కలుపుకున్నాం కదా, ఒక గిన్నెలోనైతే పెట్టుకుందాము. కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇట్లా గోలుగోలు తీరైతే కొట్టుకోవాలా. అన్ని సైడ్కి అయితే పెడతాను.
పిండి మాత్రం ఇప్పుడు బాగున్నా అనేదే.
మా విజయ చేయడం అయితే ఇప్పుడు ఫస్ట్ టైము. ఇప్పటికైతే మరి అంతా బాగానే వచ్చేదే మరి.
చేసేటప్పుడు ఎట్లో అదే కదా నీ డౌట్.
ఉమ్.
నువ్వు అన్నట్లు ఇదేం ఫస్ట్ టైమేలే, కానీ అప్పుడు మా అమ్మ వాళ్ళు ఎక్కువగా ఇట్టే చేస్తుండ్రి. కానీ ఇప్పుడు వచ్చేసి వాళ్ళు గోధుమ పిండితోనైతే చేస్తారు. గోధుమ పిండితో చేసినవి కొంచెం గట్టిగా ఉంటాయి. ఇట్లా స్టోర్ బియ్యము కొర్ర బియ్యము రెండు కలిపినవి అయితే బాగా మెత్తగా ఉంటాయి. కొద్ది కొద్దిగా నూనె అంటించుకొని అయితే అత్రాసాలు అయితే కొడతాను. కవరుంటే కవర్తో పైన కొట్టుకోవచ్చు, లేదంటే బట్టతో కానీ కొట్టుకోవచ్చు. నేనైతే ఎప్పుడైనా కానీ కవరే తీసుకుంటాను. చూడు ఎంత బాగా వస్తాయి, నువ్వు చూడు వస్తాయి రాదో అంటావు నువ్వు.
ఉమ్.
నూనె అయితే బాగా అయ్యేదే. నేనైతే రెండు వేస్తాను. రెండే ఇంటికి వేసానంటే ఒక మూడు నాలుగు వేస్తే అన్నీ కరుసుకుంటాయి అనమాట. అందుకనే రెండే వేసాను. అత్తరసాలు అయితే బాగా ఎర్రగా కాలుసుకోవాలా, భలే వంగుతాయి. అబ్బాయి ఎంత బాగా వంగేవి చూడండి అత్తరసాలు అయితే. ఇప్పుడైతే తీసుకున్నాము. ఇట్లా పొంగాలన్నమాట. పొంగితే బాగా మెత్తగా అయితే ఉంటాయి. పెద్ద కడాయి అంటే ఒక ఐదు కానీ ఆరు కానీ పడుతుండే. ఇది కొద్దిగా సన్నగా ఉండదు కాబట్టి ఒక నాలుగు కంటే ఎక్కువ పట్టదు. ఇట్లా చిన్నగా అయితే నాలుగునే వేసుకోవచ్చు. కానీ ఇవి ఇంకా ఒకటి నూనె బాగా కాగేది కాబట్టి ఎక్కువసేపు పెట్టుకుంటే నల్లగా అవుతాయి. నన్ను చేసింది ఫస్ట్ టైం అయినా ఎంత బాగా వంగుతాయి మీరే చూడండి. మా ఆయన అయితే అస్సలు వస్తాయి రావో, మా విజయ్ ఫస్ట్ టైం ఇప్పుడే చేసేది అని అంటాడు. కానీ ఇంత బాగా వస్తాయని నేను అనుకుని అనుకోలేదు. కానీ అత్రసాలు అంటే మాత్రం నూనె అయితే ఎక్కువ పట్టుకుంటాయి. ఇట్లా తీసుకున్నాను అనమాట. ఇట్లా తీసుకుని ఎక్కువసేపు పెట్టుకుంటే నూనె అల్లా కిందకైతే దిగుతుంది. మాము అత్రసాలు చేసుకుంటే మాత్రము కొర్ర బియ్యము స్టోర్ బియ్యం రెండు కలిపి అయితే చేసుకుంటాము. రెండు కలిపి చేసుకుంటే అత్రసాలు మాత్రం ఆ రుచి వేరుంటాయి. చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తాయి. ఇట్లా ఒక్కరే చేసుకున్నప్పుడు ఒకటి అంటే మీద మీద వేసుకున్నప్పుడు అన్ని ఎర్రగా కాలుతాయి కదా, తిప్పేయలేమన్నమాట. ఇట్లా ఒక్కోటి అయితే వెనకనే తిప్పేసుకుని వెనకనే చేసుకోవచ్చు. నన్ను ఒకటి వేసి కాల్చేదానికి మా ఆయన ఒక్కోటి అంటే ఎంతసేపు కాలుస్తావు, ఒకటే పరి నాలుగు వెయ్యి అని దానికి నాలుగైతే వేసానే. ఇవి కరుసుకుంటాయేమో అని నేను ఒక్కోటి వేసానే. మా ఆయన నుండి ఆ కరుసుకోలే వెయ్యి అట్లంటే వేసాను అనమాట. ఇంత చిన్నగా కొంచెం పెద్ద కొడతానంటే చిన్నగా కొట్టండి,
చిన్నగా బాగుంటాయి తినేకి.
పెద్ద కూడా బాగుంటాయి చూడుగా అలా.
పెద్దగంటే నువ్వు ఒక్కొ- ఒక్కొక్కటి కలుస్తాను అంటావు.
ఒక్కోటి కలిసి అంటే నూనె ఎక్కువ బాగా కాగింటుంది కదా, అట్లా తప్పుడు ఇట్లా నాలుగంటే ఒకటి తిప్పేస్తారు కదా, మిగతావి నల్లగా అవుతాయి అనమాట. అందుకని ఒక్కోటి కలిసింది. ఇప్పుడైతే ఐదు ఒకటే పరే తీస్తాను. ఏ అత్రాసలు మన పూరీలు వంగినట్టే వంగుతాయి. నేనైతే మా పల్లెటూరులో ఎట్లా చేసుకుంటామో నీ ఈరోజు ఇంకా మా ఇంట్లో కూడా అట్టే చేస్తున్నాను. ఎక్కువ ఇట్టే అనమాట చేసుకునేది మా వల్ల అయితే గిన. మా వల్లే కాదు ఎవరైనా సరే ఇట్టే చేసుకునేది. కొంతమంది ఏం చేస్తారంటే కవర్ కాకుండా బట్ట మీద కూడా కొడతారు. కానీ నేను ఎప్పుడు చేసుకుని ఇట్టే చేసుకుంటాను కాబట్టి కవర్ మీదే చేస్తాను. అది కూడా ఒక్క కవర్ ఇంకా పది అత్రాసాలు అయితే పడుతుంది. అంత పెద్ద కవర్ అయితే పెట్టుకునేనే. ఫస్ట్ అయితే గుండ్లు చేసి పెట్టుకునేనే. గుండ్లు చేసుకున్న తర్వాత ఇట్లా లైన్ ఓ పక్క నుంచి మరి అత్రాసాలు అయితే కొట్టుకుంటూ వస్తాను. నానైతే చిన్నగా కొడతాను. చిన్నగా చేయాలంట మా ఆయన ఒకటే చిన్న చేయి చిన్న చేయి అంటాడు. పెద్ద చేస్తాంటే అంటే లేదు చిన్నగే కావాలంటాడు.
పెద్ద చేసి ఇంత పెద్ద చేసావు నువ్వు వాటిని.
అత్రాసాలు అంటే చిన్నగా ఉండాలా, పెద్దగా ఉండాలా. ఈ అత్రాసాలు మాత్రం నూనె ఎక్కువ గుంజుతాయి. చూడుగా ఇంకా నన్ను వేస్తున్నాగానే ఈ అత్రాసాలు ఎర్రగాయి ఒక పక్క నుంచి. వింటావా నువ్వు? ఇనువు ఎట్టింటావు? తిప్పేసేదని నన్ను తిప్పేస్తాను. నేను
మంట తక్కువ పెట్టుకో.
మంట తక్కువ పెట్టుకుంటే నూనె కాగేది తక్కువ అవుతుంది, కొద్దిగా చల్లగా అవుతుంది. అప్పుడు కాలు అత్రాసాలు పెద్ద చేస్తాను ఈసారి. అప్పుడు చూస్తున్నాకంటే నాకు ఇంకా పెద్ద చేయాలనిపిస్తుంది. ఇవి రెండు పక్కలు తిప్పేసుకుంటే చాలా, మనం ఎక్కువ తిప్పేసుకోవడం లేదు. మనకైతే ఇప్పుడు అత్రాసాలు అయితే రెడీ అయ్యేవే. చేసేది కూడా అయిపోయింది అత్రాసాలు అయితే. చూడండి ఎంత బాగుండాయి గుండ్రంగా. నానైతే పెద్ద చేసుకోలేదు అనమాట, చిన్నగా చేసుకున్నానే. చూడండి ఇక మెత్తగా చాలా బాగా వచ్చేవే అత్రాసాలు మాత్రం బాగా టేస్ట్ అయితే ఉంటాయి. ఇట్లా మెత్తగా అయితే ఉంటాయి అనమాట కొర్రబియ్యం వేసుకుంటే. ఒకవేళ మనం కొన్ని కొర్రబియ్యం ఎక్కువ వేసుకుంటే కూడా ఇంకా మెత్తగా ఉంటాయి. కానీ నేను రెండు సరిబాగా వేసుకున్నాను కాబట్టి సరిపోయేవి నాకైతే.
తింటావా?
తిను, దాని తర్వాత తింటాలే.
బెల్లం గురించి సరిపోయేది.
మా విజయ్ని ఎన్నో రోజుల నుంచి చెయ్యి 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 అంటే ఈ రోజు అయితే చేసేది. దగ్గర దగ్గర నాను ఒక్క నెల అయితే అడిగింటాను మా విజయ్ని, అత్రసాలు చెయ్యి అత్రసాలు చెయ్యి అని. ఈరోజు చేసేది మా విజయ్. అది కూడా ఈరోజు మరి చిన్నగా అయితే నన్ను అయితే తిప్పలు పెట్టలేదు.
ఏమి ఏం తిప్పులు పెట్టాను నిన్ను?
వాన పడి కెట్లు పోయి కెట్లు పోయి నానపోయి ఈడే ఉండి
అవుజుడి ఒకటి చెప్పేది మర్చిపోయినా. ఫస్ట్ మనము అంత పొయ్యి దగ్గర తెచ్చుకొని పిండి పాక పట్టేంత వరకు బాగానే ఉండదు. పాక పట్టి పాక పట్టిన తర్వాత ఒక గంట సేపు ఫ్యాన్ గాలికి అయితే పెట్టుకుని కదా చల్లగాలని. అయినా ముందంగి మాడమైతే అయ్యిండే, కాకపోతే వాన రాదులే అనుకుంటుంది. కానీ చేద్దామని మరి పాక తెచ్చుకో అంటే పిండి తెచ్చుకొని పొయ్యి కాడ కూసుకొని ఒక మూడు చేసి తరగలే ఆ రంగు రావాల వాన. ఎప్పుడైనా నన్ను వంట చేసేటప్పుడు ఖచ్చితంగా వాన అయితే వస్తుంది. అందులో వచ్చేసి ఈ మధ్యన వాన రాదులే ఎండ తెగ్గొడుతుంది అనుకునిండి. సడన్గా ఇంకా మాడమైక వాన రావాలా.
ఇప్పుడైతే మా విజయ తోటలోకి ఇంట్లోకి తోటలోకి ఇంట్లోకి నన్ను అయితే ఒక మూడు సార్లు అయితే తిప్పేది, తీసుకో తెచ్చేది పెట్టేది. ఇంక లాస్ట్కి కెట్ల నానిపోయి వంట అయితే ఇంకా నిలబడిపోయా. ఇప్పుడు ఇంక లాస్ట్కి గ్యాస్ పొయ్యి మీద అయితే చేసాం అనమాట.
మరి పొయ్యి మీద అంటే కట్టలు నానిపోయిండే. కట్లు ఒకవేళ నానిపోయిన అంటే పట్టుకొప్పిండు మా ఆయన, నానులే అనుకోసి పట్టుకొప్పిండే. కానీ ఎట్లుంటాయి అవి, అంత పెద్ద వానికైతే నానిపోయేవే. పొయ్యి అంటించినా కూడా అంటుకోకపోయా. దానికని స్టవ్ తెచ్చుకొని తోటలో పెట్టిండేది. మెత్తగా అత్రాసాలు బాగుండేవి. ఒకసారి మీరు కూడా చేసుకునండి. అది కూడా స్టోర్ బియ్యము కొర్ర బియ్యము రెండు కలిపి అయితే చేసుకునండి. ట్రై చేయండి, అప్పుడే మీకే తెలుస్తుంది. ఒక్కసారి తిన్న తర్వాత మరి నాకే చెప్తారనమాట, అంత బాగుంటాయి. మా పల్లెటూరులో మాత్రం కొర్రలు మా చేనులో వేసుకుంటాం కాబట్టి మాకైతే కొర్రలు ఎక్కువగా ఉన్నాయి. అందుకని అత్రాసాలు చేసుకుంటే మాత్రం రెండు కలిపి అయితే చేసుకుంటాము. కొంతమంది ఏం చేస్తారంటే గోధుమ పిండితో కానీ చేసుకుంటారు. గోధుమ పిండితో చేసుకునేటివి కొంచెం గట్టిగా అయితే ఉంటాయి. కానీ ఇట్లా రెండు కలిపి చేసుకునేటివి అయితే మాత్రం నన్ను చెప్పే అవసరం లేదు, అంత బాగుంటాయి అనమాట. అప్పుడే మీరు ఒకసారి చేసుకుంటే మీకే తెలుస్తుంది.